ఈరోజు ఒక మంచి మాట గురించి తెలుసుకుందామండి. నమ్మకం అనేది తెల్ల కాగితం లాంటిది. ఇక ఒక్కసారి దానిపై మరకపడితే, నమ్మకం మరకపడితే ఎంతటి వారైనా, ఏ స్థాయిలో వారినైనా సరే, ఇక ఎంత ప్రయత్నించినా రంగు పడిన దాని మీదట రంగు కాగితము తెల్లగా మారే అవకాశం లేదు, కష్టం. కాబట్టి నమ్మకం అనేది తెల్ల కాగితం లాంటిది. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా నిలబెట్టుకోవాలి. నమ్మకమే ఆయుధం. కాబట్టి ఇక ఒక్కసారి నమ్మకం గనక పోయిందా, వారు ఇంట్లో వారా బయట వారా స్నేహితులా అనే అనేటటువంటిది పక్కకు పెడితే ఇక వారిని మన ఖాతాలో నుంచి తీసివేయాల్సి వస్తుంది. కాబట్టి నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకోవాలి. అలాగే మరొక విషయం ఏమిటి అంటే, ప్రయత్నించడంలో ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం ఉండొద్దు. ఎందుకు అంటే ఇక అదే మీకు దక్కాల్సినటువంటి విజయాన్ని దూరం చేస్తుంది. ఎప్పుడు కూడా ప్రయత్నించడంలో ప్రయత్న లోపం ఉండకూడదు. ఇక మీకు వచ్చేటటువంటి విజయావకాశాలు కానీ గెలుపు ఓటములు అంతా కూడా ఈశ్వరార్పితం చేయండి. కానీ ఎప్పుడు కూడా గెలుపు కోసం చేసేటటువంటి ప్రయత్నంలో ప్రయత్న లోపము ఏమాత్రము ఉండకూడదు. అలాగే నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. ఈ సృష్టిలో అత్యంత విలువైనది, పవిత్రమైనది ఒక బంధానికైనా ఒక స్నేహానికైనా ఇద్దరి స్నేహితులు కలిసి ఉండాలన్నా, ఇద్దరి మధ్య సత్సంబంధాలు ఉండాలన్నా, ఒక బంధం నిలబడాలన్నా, ఇరు కుటుంబాలు మరి సఖ్యతగా ఉండాలన్నా, ఒక గ్రామం బాగుండాలన్నా, అధికారులకు మధ్య ప్రజలకు మధ్య ఇక సత్సంబంధాలు ఉండాలన్నా మొదట నిలుపుకోవాల్సింది నమ్మకము. ఆ నమ్మకమే లేని నాడు ఇక ఏ బంధము కూడా నిలబడదు. ఇదండి ఈరోజు మంచి మాట.